హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా వృద్ధులకి 4016 రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తుందని ప్రభుత్వం అని మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా పథకం ద్వారా వచ్చేసి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం. మనకైతే సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆ డబ్బులు పాత బకాయి చెల్లిస్తుందా లేదంటే ఈ నెల సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. అలాగే ఈసారైనా కన్ఫామ్గా డబ్బులు వచ్చే అవకాశం ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అసలు మన ఆసరా పెన్షన్దారులకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తుంది దాని గురించి సీతక్క గారు ఏం అప్డేట్ అయితే ఇచ్చారో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయకండి. అలాగే కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 2,70,000 మందికి గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మన ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ఉందో ఇప్పుడు మనకి గతంలో హామీ అయితే ఇచ్చింది కదా ఎలక్షన్ ముందు, అదే హామీ ప్రకారంగా ఆసరా చేయుత పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు గతంలో కేటాయించింది కదా, ఆ కేటాయించిన డబ్బుల ప్రకారంగా మనకైతే విడుదలైతే చేస్తుందండి. ఈ నవంబర్ నెల ఏదైతే ఉందో నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేసి, మార్పులు అంటే ఏంటంటే గతంలో ఇచ్చిన దానికంటే డబ్బులు అయితే ఇవ్వాలి కాబట్టి ఒక్కసారి లిస్ట్ అయితే చూసుకున్న తర్వాత ఆ డబ్బులు అయితే వాళ్ళకి పెంచి ఈ నెల పెన్షన్ ఏదైతే వస్తుందో దాంట్లో యాడ్ చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో నవంబర్ నెల పెన్షన్ ఎవరైతే తీసుకోబోతున్నారో ఒక్కసారి మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. గతంలో కంటే ఈసారి మనకి హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు గతంలో హామీ ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల కాబోతుందట. దాని గురించి మనకైతే సీతక్క గారు చెప్పారు. సో పెన్షన్ తీసుకునే ముందు చెక్ చేసుకోండి. మీ కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన తెలంగాణలో కొత్తగా ఎవరైతే పెన్షన్ అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే వస్తుందండి. సో వాళ్ళ లిస్ట్ కూడా మనకైతే ఈసారి యాడ్ చేసిన తర్వాత మొత్తంగా అందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మొత్తానికి నవంబర్ నెల పెన్షన్ మాత్రమే వస్తుంది. గతంలో ఏదైతే వాళ్ళు చెప్పారో స్టార్టింగ్ నుంచి అదైతే డబ్బులు అయితే ప్రజెంట్ అయితే రావట్లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా? వీడియో మాత్రం మన ఆసరా పెన్షన్ దారులకైతే షేర్ అయితే చేసేయండి. Thank you.